హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe palakura ullikaram. రెగ్యులర్గా చేసుకునే పాలకూర కర్రీ కాకుండా ఒక్కసారి ఇలా ఉల్లికారం చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాలు జీలకర్ర వేయడం వల్ల మనకి ఉల్లికారం అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు ఫ్రై చేసి వేయడం వల్ల మనకి ఉల్లికారం అనేది కర్రీలో పచ్చిదనం లేకుండా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మనకి చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్క టీ స్పూన్ చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఎక్కడ కూడా వాటర్ అనేది యూస్ చేసుకోకూడదు. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా పేస్ట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పాలకూరలో మంచి ఐరన్ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారు. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక కప్పు ఉల్లికాడలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పాలకూరలో సూపర్ ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, మంచి healthy food. Weekly two times అయినా మనం పాలకూర తినాలి కాబట్టి రెగ్యులర్గా తినే కర్రీ కంటే అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే ఇష్టంగా తింటారు. పాలకూర ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పాలకూరని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. నేను ఇక్కడ ఒక్క కట్ట పాలకూరతో చేస్తున్నాను ఉల్లికారం అనేది. పాలకూర కట్ చేశాక బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. జాలి గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకుంటే వాటర్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు పాలకూర వేసాం కదా, ఈ పాలకూరలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ ఉండద్దు, అలా అయితేనే ఈ ఉల్లికారం అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ పాలకూరను ఫ్రై చేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకొని.
ఇది మనకి టూ త్రీ డేస్ అయినా ఉంటుంది. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడైనా ఇలా చేసి పెట్టుకుంటే యూజ్ అవుతుంది. దోశల్లోకైనా టిఫిన్స్లో దేనికైనా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, మనం పాలకూర ఎంత క్వాంటిటీలో తీసుకున్నా అది ఉడికి మాత్రం చాలా తక్కువ క్వాంటిటీలో అవుతుంది. ముందుగా మనం రెడీ చేసుకున్న పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఒక్క టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఉల్లికారం అనేది పాలకూరకి బాగా పడుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి రెడీ అయ్యాక కొంచెం ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఏ కర్రీకైనా మరింత టేస్ట్ని యాడ్ చేసేది కొత్తిమీర. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.